హాయ్ అండి, welcome back to our channel Deepyani vlogs. నేను మీ కళ్యాణి. ఈరోజు నేను మార్నింగ్ పాలు మరిగిస్తున్నప్పుడు ఒక పాల ప్యాకెట్ అయితే ఈ విధంగా విరిగిపోయిందండి. అయ్యో విరిగిపోయి అని బాధపడ్డాను. కానీ అదేవిధంగా ఒక మంచి ఐడియా అయితే నాకు వచ్చింది. అదేంటంటే దీంతో ఒక స్వీట్ అయితే తయారు చేశానండి, చాలా హెల్తీ స్వీట్. అయితే ఇప్పుడు ఆ స్వీట్ కోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఫిల్టర్ తీసుకున్నాను. అందులో ఆ ఫిల్టర్లో ఈ విరిగిపోయిన పాలన్నీ కూడా అందులో వేసుకున్నానండి. వేసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకున్నాను. ఈ విధంగా స్పూన్తో గట్టిగా ఒత్తుకుంటే వాటర్ అంతా కూడా కిందన ఫిల్టర్ అయిపోతుంది. ఈ విరిగిపోయిన పాల నుంచి మనకు ఒక రకమైన ఒక బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదా, అది రాకుండా ఉండడానికి మనం దీంట్లో మరి కొంచెం వాటర్ వేసి వాష్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఫిల్టర్ చేసుకుంటే ఇంకా అస్సలు బ్యాడ్ స్మెల్ అంటూ ఉండదండి. సో ఇప్పుడు చూసారు కదా, దీని నుంచి ఎక్స్ట్రా వాటర్ అంతా రిమూవ్ చేశాక ఇప్పుడు మరి కొంచెం వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనం దీన్ని మరొకసారి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాడ్ స్మెల్ అస్సలు ఉండకుండా చాలా బాగుంటుంది స్వీటు. ఈ విధంగా స్పూన్తో ఒత్తుకుంటూ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చిన పొడి ఉంది కదా, దాన్ని ఒక కప్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా వాటర్ని పడేయాలి, ఇంకా మనకు దేనికి పనికిరాదు అది. ఇప్పుడు మనకి ఏ కప్తో అయితే ఇది మెజర్మెంట్ చేసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. చూస్తారు కదా, 3/4 ఉంది కదా, దీంతోనే సరిసమానంగా 3/4 బెల్లాన్ని కూడా మనం తీసుకోవాలి. దీన్ని చాలామంది పంచదారతో కూడా చేస్తారు, చాలా బాగుంటుంది పంచదారతో కూడా. కానీ పంచదార మనకి హెల్దీ కాదు కాబట్టి ఇక్కడ నేను బెల్లంతో చేసి చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక చిన్న కళాయి పెట్టుకున్నాను. కళాయిలో కాస్త నెయ్యి వేసుకున్నాను. అంటే ఒక 1.5 స్పూన్ ఘీ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు సైడ్ నుంచుకున్నాను కదా, ఫిల్టర్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మనం ఫ్రై చేసుకున్నప్పుడు అబ్జర్బ్ అయిపోతాయి.
ఇప్పుడు సరి సమానంగా బెల్లాన్ని తీసుకొని ఒక చిన్న చిన్న బాండిలో వేసుకొని దాంట్లో ఒక 1 teaspoon 1.5 teaspoon water add చేసుకొని దాన్ని పాకం పెట్టుకుంటున్నాను. ఇది మరీ ముదురు పాకం కాకూడదు, తీగ పాకం అయితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ పాకాన్ని అయితే తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు పాకం మరుగుతున్నప్పుడే అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు కళాయిలో మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా ఆ మిశ్రమం, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకోవాలి. బెల్లం పాకం వేసుకున్నాక కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కదా, అందుకని. ఈ పాకం అనేది కొంచెం దగ్గర పడే వరకు దీన్ని అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది. అంతేనండి, ఈ లిక్విడ్ కలాకండ్ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన లిక్విడ్ కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care.